మరి చూసుకున్నట్టయితే చూడండి ఎంత బాగుందో బహ్రెయిన్ ఫోర్ట్. సో చాలా అంటే చాలా బాగా కాపాడుకుంటారు. అంటే మనం అర్థం చేసుకోండి, ఒక పురాతన చరిత్రని కాపాడుకోవాలని తపన అనేది నాకు ఇలా చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మీరు చూసుకోండి, ఇది ప్రతిదీ కూడా ఆల్మోస్ట్ చాలా ఏళ్ళ చరిత్ర ఉంది. ఓకే, వాళ్ళు మనం చెప్తా కదా, నేను ప్రతి వీడియోలో చెప్తా సంథింగ్ అరౌండ్ ఇంత ఇయర్స్, ఎన్ని వేల సంవత్సరాలు, ఎన్ని వందల సంవత్సరాలది కావచ్చు, అయ్యి ఉండొచ్చు నేను అనుకుంటున్నా అని చెప్తాం కదా. వీళ్ళు ఎగ్జాక్ట్గా స్పెసిఫిక్గా మెన్షన్ చేసి పెట్టేవి. సో ఈ ఇయర్స్ నుంచి, I mean ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరంలోది అని వాళ్ళు అప్పటి నుంచి మీరు ఇన్ని వందల వేల సంవత్సరాల నుంచి కాపాడుకుంటారు అంటే అర్థం చేసుకోరు. ఓకే, మీరు ఒకటి చెప్తాను, నాకు పర్సనల్ జరిగిన ఎక్స్పీరియన్స్ ఎలగందుల కోట చాలాసార్లు చెప్పుకుంటా. బట్ ఏమైందంటే అక్కడ నేను ఓన్లీ నా కెమెరా అలో చేసి తీసుకుపోవడానికి వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు ఆ టికెట్, దానికి సపరేట్గా టికెట్ అనే పేరుతోని. ఇక్కడ కూడా అండి, దేశం కాని దేశం, మనం మన ఈ కంట్రీ లోకల్ కూడా కాదు. వీళ్ళు తీసుకున్నది ఎంత, ఇక్కడ నేను చూసాను, ఇక్కడికి వచ్చేకు తెలియదు మాకు ఫ్రీ టికెట్స్ సంథింగ్ అని. తర్వాత తర్వాత చూసేసరికి కౌంటర్ గిట్ల ఏం లేదు. మరి ఎట్లా ఏంది అని చూసేసరికి నేను గూగుల్ మ్యాప్స్లో చూసా కింద ఫ్రీ టికెట్ అనేది ఏం లేదు, ఫ్రీ విజిట్ అని. అర్థం చేసుకోండి, మన దగ్గర ఎందుకు అంత దోపిడీ మరి? పోనీ అంత దోపిడీ చేసిన వాళ్ళైనా కూడా డెవలప్ అయ్యారు కదా. ఇది చూడండి, మీకు ఇక్కడ ఎక్కడన్నా ఇంత చెత్త చెదారం ఏమైనా కనిపిస్తుంది? ఏముండదు. ఎంత నీట్గా క్లీన్గా ఉంటుంది అంటే అంత క్లీన్గా ఉంటుంది. సో చూడండి, ప్రతిది కూడా దాని మీద వాళ్ళు ఇంకా సేఫ్టీ రూల్స్ రెగ్యులేషన్స్ ప్రతిదీ ఉన్నాయి. మీరు వచ్చి చూసిర్రు కదా, హ్యాపీ. మంచిగా జాగ్రత్తగా చూడండి, వెళ్ళండి. కానీ గోడలపైకి ఎక్కండి ఎక్కకండి, మేబీ కూలే ఛాన్స్ ఉంటుంది అని మెన్షన్ చేసి కూడా పెట్టారు. నేను చూసిన అక్కడ మన దగ్గర అలాంటివి ఏం పెట్టరు. నేనేమి ఇండియాని తక్కువ వేసి మాట్లాడుతున్నాను, ప్రతి ఒక్కరికి రేషన్ పొగరు పుచ్చుకొస్తుంది, నేను దాని గురించి మాట్లాడతలేను. కానీ చూడండి, ఓకే, ఇదంతా తక్కువ పక్క పెడితే దీని గురించి చూడండి. బ్లర్ అవుతుంది. ఆర్టిస్ట్ అండ్ విజువల్ డిజైన్, ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేసాను సినిమా లేదు కానీ తర్వాత నేను పెడతా. సో చూడండి, Dilmun and it's both offering to the god Kiana. So ఒకసారి లోపలికి పోదాం. ఇక్కడ మీకు చూసుకున్నట్టయితే దీనికి సంబంధించిన క్యూఆర్ కోడ్ ఉంది. దీన్ని స్కాన్ చేస్తే దాని ఫుల్ డీటెయిల్స్ వస్తాయి. చూడండి, for your safety maximum capacity ten percent. So లోపలికి పోవడానికి బట్ ఇక్కడ వీళ్ళు లాకేసి ఉంది. సో దీని కిందికి అయితే పోయి చూద్దాం. డాడీ అయితే వెళ్ళిండు. ఏముంది డాడీ అన్నాడు?
చిన్న జస్ట్
సరే లోపలికి చూద్దాం, కొంచెం చీకటి అవుతుంది. చూడ మెట్లు కూడా అవే. ఇది చూడరు ఎంత బాగుందో. వావ్, వీటి మీనింగ్ ఏందో నాకు తెలియదు కానీ చూడండి, చాలా బాగుంది. సో చిన్న గృహ లెక్క ఉంది ఇక్కడ. చెమటలు అయితే మాత్రం మామూలుగా కారిపోతలేవు. ఓహో, వరకే ఫార్టీ ఫోర్ సెంటిగ్రేడ్ ఉంది. ఇది చూసారా, చూడండి ఎంత బాగుందో. లోపల ఏం కనిపించట్లేదు, ఇవే కనిపిస్తున్నాయి అంతే. ఓకే.